అయితే ఇడ్లీల కోసం అయితే ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ముందుగా ఒక 1 కప్పు ఉప్మా రవ్వనైతే తీసుకోండి. మనము రవ్వ ఏ కప్పుతో కొలుచుకున్నామో అదే కప్పుతో కాస్త పుల్లటి పెరుగునైతే వేసుకోండి. 1 కప్పు పెరుగు. మీ దగ్గర పుల్లటి పెరుగు లేకపోతే పిండినైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందే కలిపి పెట్టుకోండి. ఈ విధంగా పెరుగునైతే వేసుకొని రవ్వ ఉన్ను పెరుగు రెండు మంచిగా మిక్స్ అయ్యే విధంగా అయితే కలుపుకోండి. కలుపుకొని దీనిపైన మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టండి. 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకైతే రవ్వ మంచిగా పెరుగునైతే పీల్చుకొని ఈ విధంగా గట్టిగా అయితే అయిందన్నమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడాను కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనము అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి కొంచెం సోడాని యాడ్ చేసుకుంటే మనకి మంచిగా సాఫ్ట్గా అయితే వస్తాయి. కొంచెం కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ మనకి ఇడ్లీ పిండిలాగా అయితే కలుపుకోండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్కి అయితే ఈ విధంగా కాస్త ఆయిల్ని అయితే అప్లై చేసుకోండి. ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకోవడం వల్ల మనకి ఇడ్లీలు అనేటువంటివి అంటుకోకుండా తొందరగా వస్తాయి. ఇందులో మనం కలుపుకున్న పిండిని అయితే సేమ్ ఇడ్లీలు ఏ విధంగా పెట్టుకుంటామో అదే విధంగా అయితే పెట్టుకోండి. మొత్తం ఇదే విధంగా పెట్టుకున్న తర్వాత మనమైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకి ఇడ్లీలు అయితే చక్కగా అయిపోతాయి. ఇడ్లీలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మనము పప్పులు ఏం లేవు కదా ఎలా ఉంటుందో అని అనుకోవాల్సిన అవసరమే లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరైతే ఒకసారి ఈ విధంగా ట్రై చేశారనుకోండి, ఎప్పటికీ కూడా మీరు ఇదే విధంగా అయితే చేసుకుంటారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, మనకి రావడం కూడా చాలా ఈజీగా వస్తాయి. చూడండి ఇడ్లీలు అయితే ఎంత బాగున్నాయో. ఇవైతే చాలా సాఫ్ట్గా చాలా స్పంజీగా బాగుంటాయి టేస్ట్ అయితే. ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి. మనము ఎప్పుడు కావాలంటే అప్పుడైతే ఇవి చేసుకోవచ్చు అన్నమాట ఇన్స్టెంట్గా. చూసారు కదా మీరే, చాలా చాలా సింపుల్ ప్రాసెస్. ఈ ఇడ్లీలనైతే పల్లి చట్నీతో తిన్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరైతే ఒకసారి ట్రై చేయండి. అదేవిధంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.